హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ మే ఎనిమిదవ తేదీన అమావాస్య రాబోతోంది. ఈ అమావాస్య నాడు చెడును పోగొట్టి మంచి తెచ్చి పెట్టుకోవడానికి ఎంతో ఉత్తమమైన తిథిగా చెప్పడం జరుగుతుంది. మన పురాణాల ప్రకారం అమావాస్యకు అత్యంత ప్రాధాన్యత ఉంది. అయితే ఈ యొక్క అమావాస్య తిథి నాడు రెండంటే రెండు నిమ్మకాయలతో ఈ విధంగా చేస్తే అరవై నిమిషాల్లో మీ దరిద్రాలు అన్నీ కూడా పోతాయి. పూర్వీకులు పాటించిన ఈ పరిహారం తప్పక పాటిస్తే గనక ఫలితాలు మెండుగా ఉంటాయి. మామూలు తిథుల్లో మనం చేసే పరిహారాల కంటే కూడాను ఇలాంటి తిథుల్లో అమావాస్య పౌర్ణమి తిథుల్లో మనం పరిహారాలు పాటిస్తాము. కానీ ఇప్పుడు రాబోతున్న ఈ అమావాస్య ఎంతో శక్తివంతమైన అమావాస్య కావున తప్పకుండా విధి విధానాలతో ఈ చిన్న పరిహారం కేవలం రెండంటే రెండు నిమ్మకాయలతో తేలికపాటి పరిహారం అండి. తప్పక పాటించండి, అంతా మంచే కలుగుతుంది. ఫలితాలు బ్రహ్మాండవంతంగా ఊహించని విధంగా ఉంటాయి. ఫలితాలు బ్రహ్మాండవంతంగా ఊహించని విధంగా ఉంటాయి. అయితే ఈ మే ఎనిమిది అమావాస్య తిథి నాడు మనం ఏ పరిహారాన్ని ఎటువంటి నియమ నిబంధనలు అనుసరిస్తాం? అయితే ఈ యొక్క మే ఎనిమిదవ తేదీన రాబోతున్న ఈ అమావాస్య తిథి నాడు రెండు నిమ్మకాయలతో మనం ఏ పరిహారాన్ని ఎటువంటి నియమ నిబంధనలు అనుసరిస్తూ ఏ సమయంలో పాటించాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. అమావాస్య అంటేనే చాలా మంది కూడాను భయపడిపోతూ ఉంటారు. ఈ రోజు ఎన్నో రకాలైనటువంటి దిష్టి పరిహారాలు కూడా పాటిస్తూ ఉంటాము. అయితే మనము ఎన్ని పరిహారాలు పాటించినా ఫలితం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎందుకంటే మనం చేసేటటువంటి తిథి మనకి ఫలితాలు అమోఘంగా వచ్చేలాగా చేస్తుంది. మనం బయటకు వెళ్లి డబ్బులు ఖర్చు పెట్టి ఎందరో యోగులను మునులను కలిసి మరీ మనం పరిహారాలు పాటిస్తూ ఉంటాము, చేయిస్తూ ఉంటాము. అయితే ఫలితం దక్కొచ్చు, దక్కకపోవచ్చు. ఎందుకంటే మీ గ్రహస్థితి బలహీనంగా ఉంటే గనక ఫలితాలు రావడానికి ఆలస్యం కావచ్చు, లేకపోతే ఫలితాలు రాకపోవచ్చు. కానీ మనం బయటకు వెళ్లి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు పాటించడం ద్వారా డబ్బులు కూడా వృధాగా అయిపోతాయి. కానీ ఈ యొక్క పరిహారము రెండంటే రెండు నిమ్మకాయలతో మీరు ఈ పరిహారాన్ని మీ స్వహస్తాలతో నమ్మకంతో కులదైవం లేదా ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ పరిహారాన్ని పాటిస్తే గనక ఫలితాలు అమోఘంగా ఉంటాయి అంటున్నారు జ్యోతిష నిపుణులు. అయితే ఆ యొక్క పరిహారాన్ని మనం పాటించేటప్పుడు ఖచ్చితంగా నియమ నిబంధనలు అనుసరించాలి. అయితే అసలు ఏంటి ఈ నరదిష్టి అంటే ఏమిటి, మాకే ఎందుకు తగులుతుంది, మాకే ఎందుకు ఇన్ని సమస్యలు వస్తున్నాయి అని మీకు సందేహం కలగొచ్చు. మనం కొంచెం బాగున్నా చూసి ఓర్వలేని పొరుగింటి వారు, ఎదురింటి వారు బంధుమిత్రులు కావచ్చు, మనల్ని చూసి అసూయ ద్వేషం చెందుతారు. ఆ యొక్క అసూయే నరదిష్టిగా పరిణమిస్తుంది. ఒక మనిషిపై నరదిష్టి అనేది ఉంటే గనక వారు చేసే పనులు మందకొడిగా సాగుతాయి, ముందుకు వెళ్లవు. మానసిక అశాంతి, కుటుంబంలో ఎన్నో రకాలైనటువంటి తగాదాలు వస్తూ ఉంటాయి. అనారోగ్య సమస్యలకు కూడా గురి అవుతూ ఉంటాము. ఈ యొక్క నరదిష్టి అంత తీవ్రత కలిగినది. నరదిష్టికి నల్లరాళ్లు కూడా బద్దలవుతాయి అనే నానుడి మీరు వినే ఉంటారు. మన పూర్వీకులు ఈ యొక్క నరదిష్టికి చక్కటి పరిహారాలు పాటించేవారు. మనకి ఇప్పుడు ఈ పరిహారాలు తెలియకపోవచ్చు, తెలిసినా కూడాను పాటిస్తే ఫలితం వస్తుందా రాదా అనే సందిగ్ధంలో ఉండి ఉండవచ్చు. కొందరైతే అసలు ఈ పరిహారాలను నమ్మకపోవచ్చు. కానీ ఈ పరిహారాలు తప్పక నమ్మాలండి. మన పూర్వీకులు పాటించి పరిహార శాస్త్రంలో పరిహారానికి ఫలితం వచ్చాకే పొందుపరచడం జరిగింది. కావున ఖచ్చితంగా పరిహారాలను పాటించాలి. అయితే ఈ పరిహారాలు పాటించేటప్పుడు కొన్ని ముఖ్యమైన విధి విధానాలు కూడా పాటించాలి. సమయము చాలా ముఖ్యము. ఏ సమయంలో పరిహారం పాటించాలి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. అయితే కేవలం రెండంటే రెండు నిమ్మకాయలతో ఈ పరిహారాన్ని మనం తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. అయితే ఆ రెండు నిమ్మకాయలు అంటే ఈ పరిహారానికి పాటించే నిమ్మకాయలు ఇంట్లోనివి అయినా సరిపోతాయండి. కానీ పసుపు రంగులో ఉన్న నిమ్మకాయలు మాత్రమే వాడండి. పచ్చ రంగులో ఉన్న నిమ్మకాయలు వాడడం ద్వారా మనకి పరిహారానికి ఫలితం అయితే అస్సలు దక్కదు. అయితే ఈ యొక్క పరిహారానికి మనము రెండు పసుపు రంగు నిమ్మకాయలు తీసుకోవాలి. ఏ సమయంలో ఈ పరిహారం పాటించాలి అంటే సాయంత్రం ఆరు గంటలు దాటాక సంధ్యా సమయం తర్వాత పరిహారం పాటించాలి. ఎందుకంటే మనం పొద్దున్నే అమావాస్య తిథి నాడు పరిహారం చేసిన ఫలితం దక్కొచ్చు, దక్కకపోవచ్చు. ఎందుకంటే మనకి సాయం సంధ్యా సమయంలోనే నరదిష్టి అనేది, నెగటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి ఎక్కువగా ఆకర్షించబడుతూ ఉంటుంది. మన ఇంట్లో ఉన్న నరదిష్టి తొలగిపోవాలన్నా, మన ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్లిపోవాలన్నా ఈ అమావాస్య తిథి నాడు ఎటువంటి చెడు శక్తి మీ ఇంట్లోకి రాకుండా ఉండాలి అన్న ఈ పరిహారం తప్పక పాటించాలి. అయితే ఈ పరిహారానికి మనం రెండు నిమ్మకాయలు తీసుకున్నాము. సాయం సంధ్యా సమయం తర్వాత మనం స్నానం చేసి ఈ పరిహారాన్ని పాటించాలి. అయితే ఆడవారు మైలులో అంటూ ముట్టులో ఉంటే మాత్రం పరిహారాన్ని అస్సలు పాటించవద్దండి. అయితే ఈ పరిహారానికి మనం రెండు నిమ్మకాయలు తీసుకున్నాము. ఒక నిమ్మకాయకు బాగా కుంకుమను దట్టించండి. అంటే కుంకుమలో కాస్త నీటిని పోసి ఆ యొక్క పేస్ట్ లో ఆ యొక్క నిమ్మకాయను బాగా పట్టిస్తే అది మనకి కుంకుమ రంగులోకి మారిపోతుంది. ఇంకొక దానికి ఆడవారు వాడే కాటుక కావచ్చు, మషి కావచ్చు, బొగ్గు కావచ్చు, బాగా పట్టించండి. ఇప్పుడు మనము ఆ యొక్క రెండు నిమ్మకాయలను ఆడవారు అయితే గనక కుడి చేతిలో పట్టుకోండి, ఆడవారు అయితే గనక ఎడమ చేతిలో పట్టుకోండి, మగవారు అయితే గనక కుడి చేతిలో పట్టుకోండి. ఈ యొక్క పరిహారాన్ని పాటించేవారు ఇంటి నుండి బయటకు వచ్చి మనము సింహద్వారం దగ్గర నిలబడి పరిహారాన్ని పాటించాలి. అయితే ఈ రెండు నిమ్మకాయలను మనం చేతిలో పట్టుకుని ఆడవారు ఎడమ చేతిలో, మగవారు కుడి చేతిలో పట్టుకుని మీ తల చుట్టూరా కూడాను అపసవ్య దిశలో ఏడు సార్లు, సవ్య దిశలో ఏడు సార్లు తిప్పండి. ఆ తర్వాత మీరు పైనుంచి కిందకి ఏడు సార్లు, కింద నుండి పైకి ఏడు సార్లు తిప్పాలి. ఆ తర్వాత ఈ నిమ్మకాయలను తీసుకుని వెళ్లి ఎక్కడైనా దూర ప్రదేశానికి వెళ్ళండి. వెనక్కి తిరిగి అంటే వెనక్కి తిరిగి చూడకుండా మనము వెనక్కి విసిరి వేయాల్సి ఉంటుంది. ఆ యొక్క రెండు ఆ యొక్క రెండు నిమ్మకాయలు కూడా ఎవరూ తొక్కకుండా తొక్కని ప్రదేశానికి వెళ్లి మాత్రమే పరిహారం పాటించండి. ఒకవేళ పారే నీరు మీకు అందుబాటులో ఉంటే అక్కడైనా ఈ పరిహారాన్ని పాటించవచ్చును. ఇలా మనము విసిరి వేసిన తర్వాత వెనుదిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాల్సి ఉంటుంది. ఇలా వచ్చాక కాళ్ళు చేతులు రెండింటినీ కూడాను శుభ్రంగా కడిగేసుకుని దుస్తులు మార్చుకునే వీలున్నా, స్నానం చేసే వీలున్నా తప్పకుండా స్నానం చేసేసి ఇంట్లోకి రావాల్సి ఉంటుంది. ఇలా మనము పరిహారాన్ని పాటిస్తే గనక ఖచ్చితంగా మనకి ఫలితాలు బాగుంటాయి. గ్రహస్థితిని సరిచేయడానికి నిమ్మకాయలు చాలా ఉపయోగపడతాయని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. నిమ్మకాయ పరిహారం చాలా ప్రభావవంతమైనది. ఇలా చేయడం ద్వారా మనకి ఫలితాలు విత్ ఇన్ సెకండ్స్ లోనే వస్తాయండి. ఇక ఇంకొక పరిహారం ఏమిటంటే గనక ఎక్కువ దిష్టితో బాధపడుతున్నాము, నరదిష్టి ఎక్కువైపోయింది, అప్పుల బాధలు ఎక్కువైపోయాయి, వాటి నుండి బయటపడాలి, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని అనుకునేవారు ఇలాగే మనము ఒక నిమ్మకాయను తీసుకోవాలి. ఆ ఒక నిమ్మకాయను తీసుకొని తల నుండి కాలి వరకు ఏడు సార్లు తిప్పండి. ఆ తర్వాత నిమ్మకాయను నాలుగు ముక్కలుగా చేసి ఈ నిమ్మకాయను ఏకాంత ప్రదేశంలో, నిర్జన ప్రదేశంలో ఎక్కడైనా సరే పారవేసి రండి. ఆ తర్వాత నిమ్మకాయ ముక్కను విసిరేసిన తర్వాత ఎప్పుడు కూడాను వెనక్కి తిరిగి చూడకూడదు. ఇది చెడు దృష్టిని తొలగించేస్తుంది. ఈ విధంగా ఖచ్చితంగా పాటించండి. ఇలా చేస్తే మీకున్న దిష్టి మొత్తం కూడాను తొలగిపోతుంది. ఈ అమావాస్య తిథి నాడు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని పాటించండి. ఇంట్లోనే కాదండి, వ్యాపార స్థలంలో కూడాను ఈ విధంగానే పరిహారాన్ని పాటించవచ్చును. మీరు వ్యాపార స్థలంలో వ్యాపార పురోగతి కోసం ఇబ్బందులు తొలగిపోవాలి అంటే గనక ఐదు నిమ్మకాయలు తీసుకుని కోసి మీరు మీ యొక్క కార్యాలయంలో ఉంచండి. కొన్ని నల్ల మిరియాలు, కొన్ని పసుపు ఆవాలు కూడా వాటితో పాటుగా పెట్టండి. మరుసటి రోజు ఉదయం ఈ యొక్క వస్తువులు అన్ని తీసుకుని ఏకాంత ప్రదేశంలో పడవేయండి. ఇలా చేసిన గనక ఫలితాలు చాలా బాగుంటాయి. తప్పకుండా ఈ విధంగా చేయండి. ఈ అమావాస్య తిథి వెళితే గనక మరల మరల ఇటువంటి తిథి రాదు. కావున ఖచ్చితంగా పరిహారాన్ని పాటించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.